ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు, శుభాలు తెలియచేస్తూ ఉన్నాను.
వందనాలు.
మరి ఈరోజు కూడా ప్రభు యొక్క ఇచ్చిన ప్రేరణతో ఈ రీతిగా మీ ముందుకు రావటం జరిగింది. మరి గడిచిన 2 వారాల క్రితం మా యొక్క ముగ్గురు జీవితాల్ని దేవుడు ఏ రీతిగా మార్చాడు, మేము ఏ రీతిగా క్రీస్తుని తెలుసుకోగన్నాము అని ఆ రీతిగా చెప్తూ, అందులో మొదటిగా నా జీవితం ఎలా మారిందని చెప్పి గడిచిన వారము సాక్ష్యంలో నేను చెప్పాను మొదటి భాగంగా. అయితే ఆ వీడియోలోనే చెప్పాను నేను. తర్వాత ఈ సహోదరుడి, తర్వాత ఆ సహోదరుడి సాక్ష్యం కూడా దేవుని చిత్తమైతే మేము ముందుకు తీసుకొస్తాం వీడియో రూపంలో అని మేము చెప్పిన విధంగా దేవుడు ఈ రోజున మరి దేవుని చిత్త ప్రకారం ఈ రీతిగా మేము ముందుకు రావటం జరిగింది. మరి ఈరోజు సహోదరుడు విక్రమ్, మరి అతని జీవితంలో మరి దేవుడు ఏ రీతిగా తనని పిలుచుకున్నాడు మరి చెప్పమని కోరాను. కానీ అతనికి మాట్లాడటం నాకు కుదరట్లేదు, నేను మాట్లాడలేకపోతాను, నా బదులు నువ్వే చెప్పు అని చెప్పి చెప్పటము జరిగింది. మరి నేను చెప్తూ అతను కూడా అతని ద్వారా కూడా మధ్య మధ్యలో మాట్లాడించడానికి ప్రయత్నిస్తాను. అయితే గత వీడియోలో మొదటి భాగంలో నా యొక్క సాక్ష్యం చెప్పా కదా. అయితే 2005 నుంచి కూడా మేమందరము కలిసి పనిచేస్తూ ఉన్నాము, పెయింటింగ్ పని. అయితే నేను మొట్టమొదటిగా మారు మనసు పొందాను, దేవుని తెలుసుకున్నాను, దేవుని కృప నా ఎడలో ఉండబట్టి. నేను మారు మనసు పొందిన తర్వాత నేనేం చేశాను, నేను ఊరకను ఉండలేదు. తర్వాత ఇతనికి వాక్యం చెప్పడం ప్రారంభించా, సువార్త. ఆ అన్నయ్య ద్వారా నేను మారా. నేను మారు మనసు పొంది నేను ఖాళీగా ఉండకుండా ఇంకా ఇతనికి చెప్తా ఉన్నా. కలిసి పనిచేస్తూ ఉండేవాళ్ళం రోజు. చెప్తా ఉన్నప్పుడు ఇతను కూడా కొన్నిసార్లు అలక్ష్యం చేశాడు, లెక్క చేయలేదు మాట. అయితే అట్లాగే చెప్పంగా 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 వినుట వలన విశ్వాసం కలుగునని దేవుని వాక్యం సెలవిస్తుంది కదా. చెప్తా ఉన్నా చెప్తా ఉన్నా అతనిలో కొంచెం కొంచెంగా కొంచెం కొంచెం కొంచెంగా వినటం ప్రారంభించాడు. ఇదిగో నా జీవితంలో దేవుడి అద్భుత కార్యాలు చేశాడు విక్రమ్ అని ఆ సహోదరుడికి చెప్తా ఉన్నప్పుడు అతనిలో ఒక తెలియని నమ్మకం అనేది ఏర్పడటం జరుగుతూ వచ్చింది.
ఆ రీతిగా రోజులు కొనసాగుతూ ఉన్నప్పుడు ఒకరోజు అతనికి ఒక పెద్ద సమస్య వచ్చి పడింది అతని కుటుంబంలో. ఆ సమస్య వచ్చినప్పుడు చాలా బాధపడ్డాడు, ఏడ్చాడు, టెన్షన్ పడుతున్నాడు, దిగులు పడుతున్నాడు. నేను ఒకటే చెప్పా, ఇదిగో నీ సమస్య పోవాలి అంటే నువ్వు ప్రభువైన యేసు క్రీస్తు ఎదుట మోకాళ్ళుని 2 నిమిషాలు ప్రార్థన చేయి, నువ్వు ఎక్కువసేపు చేయనవసరం లేదు. నీ సమస్య నా ముందు కాదు, ఆయన ముందు పెట్టు. ఆయన నీకు సమాధానం ఇవ్వకపోతే అప్పుడు నన్ను అడుగొచ్చు అని చెప్పినప్పుడు అతడు వెళ్ళి ఆ రీతిగా చెప్తున్నాడు కదా సురేంద్ర కూడా, నేను చెప్తున్నా కదా అని చెప్పి వెళ్ళి దేవుని సన్నిధిలో ప్రార్థించాడండి. అదే ఫస్ట్ టైం ప్రార్థన చేయటం. అతను దేవుని సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు 1-2 రోజుల్లోనే దేవుడు అద్భుత రీతిగా ఆ సమస్య నుంచి విడుదల కలుగు చేశాడండి. దేవునికి స్తోత్రము కలుగును గాక.
హల్లెలూయా.
ఆ సమస్య తొలగించాడు. తర్వాత వచ్చి నా దగ్గర సాక్ష్యం చెప్పాడు, నిజముగా యేసుక్రీస్తు ఉన్నాడు, ఆయనే దేవుడు, నేను ఒప్పుకుంటున్నాను, నేను కూడా మారు మనసు పొందుతాను అని చెప్పి ఇంక తర్వాత మాతో పాటు దేవుని సన్నిధికి వస్తా వస్తా తర్వాత హోసన్న మందిరంలో బాప్తీసం తీసుకోవటం జరిగింది. ఆ రీతిగా మా యొక్క లోకానుసారమైన జీవితంలో కలిసి ఉన్నాము. అదే రీతిగా దేవుడు తర్వాత ఆత్మీయ జీవితంలో కూడా మమ్మల్ని ఏకంగానే నడిపిస్తూ ఉన్నాడు. అందును బట్టి దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాను. తర్వాత అతడు జీవితంలో దేవుడు 2 గొప్ప మిరాకిల్స్ చేశాడు, 2 అద్భుతమైన సాక్ష్యాలు. ఒకటి బ్యాక్ పెయిన్ నుంచి విడిపించాడు ఒకటి. అలాగే రెండవది కరోనా, కుటుంబం అంతటికి కరోనా వచ్చినప్పుడు అది రెండవదిగా దాని నుంచి విడిపించాడు. 2 సాక్ష్యాలు. అయితే ఒక సాక్ష్యం మీ ముందు పెట్టాలని ఆశపడుతున్నాం, అతని మాటలు మీకు వినిపించాలని. నడువు నొప్పి వచ్చినప్పుడు అసలు ఎంతగా బాధపడ్డాడో, ఎంతగా నరకం అనిపించాడో మేము కళ్ళారా చూసాం. అవి రిపోర్ట్లు, ఎంఆర్ఐ స్కానింగ్లు అన్నీ ఉన్నాయి. అవన్నీ ప్రతీది ఆధారాలతో సహా ఉన్నాయి. ఆ ఆధారాలన్నీ కూడా కుదిరితే స్క్రీన్ మీద పెడతాము, చూడొచ్చు మీరు. అయితే అతడు ఏ రీతిగా ఆ నడువు నొప్పి నుంచి విడుదల పొందాడో, ఏ రీతిగా దేవుడు అతన్ని స్వస్థపరిచాడో మరి అతని మాటల్లోనే మనం అడిగి తెలుసుకుందాం. వందనాలు విక్రమ్.
వందనాలు. వందనాలు.
మరి ఏ రీతిగా నువ్వు నడువు నొప్పి నుంచి దేవుడు నిన్ను బయటపడేశాడు, ఏ రీతిగా స్వస్థపరిచాడు, కొంచెం క్లుప్తంగా ప్రేక్షకులకి వివరించమని ప్రభు పేరిట కోరుతూ ఉన్నాను.
ప్రభు పేరిట మీ అందరికీ వందనాలండి. మరి బ్రదర్ నడుము నొప్పి గురించి చెప్పాడు కదా, దాన్ని బట్టి మీకు చెప్తున్నానండి. మరి పని చేస్తుండగా నడుము సడన్గా పట్టేసింది నాకు. అయితే నడుము బాగా పట్టేసిందండి. నేను హాస్పిటల్కి వెళ్ళాను. బాగా భయంకరంగా పెయిన్ వచ్చేసింది. ఆ సాయంత్రానికి తగ్గుద్దిలే అనుకున్నాను కానీ తగ్గలేదు. మరి ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి 2 ఇంజక్షన్లు చేయించుకున్నానండి. చేయించుకున్న తర్వాత కూడా నాకు ఏమాత్రం ఉపశమనం కలగలేదు. నాకు ఆ ఉపశమనం కలవక ఒక 3 రోజులు మెడిసిన్ వాడాను. అయినా కూడా ఏమాత్రం తగ్గలేదండి. తగ్గపోతే మాకు ఆర్ఎంపీ డాక్టర్ గారి ద్వారాగానే ఒక ఎంబీబీఎస్ డాక్టర్ని కలవాలని ఆర్ఎంపీ డాక్టర్ సలహా ఇచ్చాడు. ఆ సలహా ప్రకారంగా మేము మరి ఎముకల డాక్టర్ దగ్గరికి వెళ్ళామండి. ఎముకల డాక్టర్ దగ్గరికి వెళ్తే మాకు వాళ్ళు నాకు సయాటికా డిస్క్ ప్రాబ్లం అండి, L4 L5 disc problem. కానీ నన్ను ఎముకల డాక్టర్ దగ్గర తీసుకెళ్ళకోకుండా మరి ఆర్ఎంపీ డాక్టర్ నన్ను నరాల డాక్టర్ దగ్గర తీసుకెళ్ళాడు. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే, నరాల డాక్టర్ దగ్గర తీసుకెళ్ళిన తర్వాత ఏమైందంటే, ఆయన తగ్గట్టుగా ఎక్కడ నొప్పి అంటే అరికాళ్ళ నొప్పి అని చెప్పానండి. అరికాళ్ళ నొప్పి అంటే ఆయన దాని తగ్గట్టుగా మెడిసిన్ ఇచ్చాడు నాకు. అలా ఒక 2 వారాలు గడిచిపోయింది. దాని తగ్గట్టుగా 2 వారాలు నేను ఇంట్లో ఉండటం, నేను చేసుకుంటేనే జరుగుద్దండి. నాకు వెనక ముందు ఎవరు లేరు, నేను ఉండేది అద్దిల్లు. అలాగే దానికి ముందుగా ఈ నొప్పి రాకముందు ముందుగా ఒక నెల రోజుల క్రితమే నాకు మ్యారేజ్ అయిందండి. మ్యారేజ్ అవుతుండగా మళ్ళీ జీవనం సాగిస్తుండగా ఒక వెళ్ళాము. 2 వారాలు ఇంటికాడ ఉన్నాను. ఆ మెడిసిన్ వాడుకుంటా, మరి అప్పులు తెచ్చుకుంటా ఆ మెడిసిన్ వాడుకుంటా ఉన్నాను. తగ్గలేదండి అసలు. అది కాకుండా మన గుంటూరులోనే కొన్ని హాస్పిటల్ వెళ్ళాను నేను. మన గుంటూరులో కొన్ని హాస్పిటల్కి వెళ్ళాను. 4 హాస్పిటల్ తిరిగానండి నేను. 4 హాస్పిటల్ తిరిగితే 4 హాస్పిటల్లో ప్రతి హాస్పిటల్లో ఇదే ప్రాసెస్ జరుగుతుంది. ఇక్కడ నొప్పి అంటున్నాను, తగ్గట్లేదు. 2 వారాలు అక్కడ చెల్లి మెడిసిన్ వాడుకోవటం, ఆడ తగ్గలేదని చెప్పి ఇంకొక హాస్పిటల్కి వెళ్ళటం, ఆడ తగ్గలేదని చెప్పి ఇంకొక హాస్పిటల్కి వెళ్ళటం, అట్లా 4 హాస్పిటల్కి వెళ్ళాను నేను. వెళ్ళిన తర్వాత ఏమైందంటే చివరిగా నా దగ్గర అమౌంట్ మొత్తం అయిపోయింది. అయితే అమౌంట్ మొత్తం అయిపోయిన తర్వాత 2014లో అండి నాకు జరిగింది ఇది. 2014లో అప్పుడు మనకి పైన ప్రభుత్వం వచ్చేసి తెలుగుదేశం ఉంది. ఎందుకంటే ఉన్న వాస్తవం చెప్తున్నాను. అయితే నాకు చివరిగా తెలిసింది ఏంటంటే నాకు L4 L5 disc collapse అయింది. అది ఆపరేషన్ చేయాలి. ఆపరేషన్ అయితేనే సెట్ అయింది, లేదంటే నీకు నడుము ప్రాబ్లం అలాగే ఉంటుంది, నువ్వు జీవితంలో నడవలేవు అని చెప్పి డాక్టర్ ఫైనల్ చేశాడు. అప్పటికే దగ్గర దగ్గర నాకు తెలిసిన వాళ్ళ ద్వారా కానీ ఏదైనా కానీ నాకు 70,000 రూపాయలు దాకా ఖర్చు అయినాయండి. 70,000 రూపాయలు అక్షరాల 70,000 రూపాయలు ఖర్చు అయినాయి. ఎందుకంటే నాకు వివరం తెలియపోవడం వల్ల 70,000 రూపాయలు ఖర్చు అయినాయి. ఖర్చు అయిన తర్వాత మేము కొంతమంది రాజకీయం సంబంధించిన కొద్దిగా ఒక పర్సన్ వెళ్ళి, మా నాన్న నేను వెళ్ళి ఆ పర్సన్ని కలిసాం. కలిస్తే ఇట్లా మా నాన్నగారు ఉండి అబ్బాయికి ఇట్లా సమస్య వచ్చింది, నడుము ప్రాబ్లం వచ్చింది, ఆపరేషన్ చేయాలంటున్నారు, దానికి 70,000 రూపాయలు అయిద్దని చెప్పారండి. అంటే డాక్టర్ గారు కూడా కొటేషన్, అంటే దానికి కొటేషన్ ఇస్తారు మనకి, మన ఆపరేషన్కి ఎంతైతే అయిద్దో అవి ఏమేమి అయితే పార్ట్లు దానిలో వేస్తారో, అంటే డిస్క్ ప్రాబ్లానికి సంబంధించిన సామాన్లు కానీ పూర్తిగా పూర్తిగా లైన్ అయ్యేదాకా ఎంత అయిద్దని అంటే 70,000 అయిద్దని చెప్పి కొటేషన్ ఇచ్చారండి. ఆ కొటేషన్ తీసుకొని వెళ్ళి మేము ఒక రాజకీయ నాయకుడి ద్వారాగా ఒకరిని కలవటం జరిగింది. కలవటం జరిగితే వాళ్ళు ఏమన్నారంటే, మీరు ఒక 10% ఈ 70,000కి 10% మాకు ఇస్తే ఆ 70,000 మీకు రిలీజ్ అవుతాయి అని అన్నారండి. అయితే మా నాన్నగారు అంటే మా నాన్నగారు అంతది మాత్రమే, ఆయన చేసుకుంటే జరుగుద్ది, నేను చేసుకుంటే జరుగుద్ది. సరే మరి మేము వెళ్తున్న అయితే 10% అంటే దగ్గర దగ్గర 70,000కి 10% అంటే దగ్గర దగ్గర 15,000 రూపాయలు మళ్ళీ రెడీ చేసుకోమన్నారు. అప్పటికే నేను మొత్తం మునిగిపోయాను. ఎందుకంటే నాకు తెలిసిన వాళ్ళ ద్వారా కానీ నాకు తెలియని వాళ్ళ ద్వారా కానీ మొత్తం డబ్బులు తెచ్చుకున్నాను. నేను డబ్బులు తెచ్చుకొని అప్పులు అప్పుల మీద అప్పులు, ఇక వాళ్ళు నా మీద నడుము ప్రాబ్లం ఉంది, మన మధ్యలో తిరిగే కుర్రోడు అని చెప్పి వాళ్ళు కూడా చూసి చూడనట్టుగా ఆగారండి. దేవుడి దేవాల దేవుడి యొక్క కృప బట్టి ప్రార్థన చేసుకుంటా వాళ్ళని అడుగుతా ఉంటే డబ్బులు పుడుతున్నాయి. కానీ నాకు వాస్తవం తెలియటానికి మరి మరి డబ్బులు రెడీ చేసుకున్నాము. అదే డబ్బులు అంటే అండి, సారీ, విషయం ఏంటంటే మేము వెళ్ళామండి. వాళ్ళు 15,000 రూపాయలు రెడీ చేసుకోమని చెప్పారు. రెడీ చేసుకోమంటే మా నాన్న ఉండి మరి ఏం చేయాలి, నువ్వు పనికి వెళ్తేనే జరుగుద్ది, లేకపోతే జరగదు, మనకా ఇచ్చేవాళ్ళు ఎవరు లేరు, మొత్తం తెచ్చామని చెప్పాడండి. అయితే సరే అని చెప్పి నేను పనికి వెళ్తుండగా మరి మన బ్రదర్తో మాట్లాడుతూ బాధపడుతూ ఉన్నాను డైలీ. ఎట్లా అయింది అంటే అప్పుడు మన బెదరుండి, నువ్వు విశ్వాసంగా ప్రార్థన చెయ్యి, దేవుణ్ణి ఖచ్చితంగా కార్యం చేస్తాడు. కానీ నాకు ఒక డౌట్ అండి, 70,000 రూపాయల ఆపరేషన్ దేవుడు కార్యం ఎలా చేస్తాడని నా మనసులో ఒక ఆలోచన. అయినా కూడా బెదర్ చెప్తా ఉంటాడు డైలీ, ప్రార్థన చెయ్యి, నీ గురించి నేను ప్రార్థన చేస్తాను, మన బెదర్స్ మన తెలిసిన చాలా మంది ఉన్నారు, వాళ్ళతో కూడా నేను ప్రార్థన చేపిస్తాను, దేవుణ్ణి ఖచ్చితంగా కార్యం చేస్తాడు అని అంటున్నాడండి. అన్న క్రమంలో కొన్ని నా జీవితంలో కూడా కొన్ని నా అనుకున్న వాళ్ళ దగ్గర నుంచి కూడా కొన్ని మాటలు వచ్చాయండి. అది చెప్పకూడదు. చాలా చాలా దారుణంగా మాట్లాడారు, చాలా నీచంగా మాట్లాడారు. ఆ టైంలో నేను దేవుణ్ణి బలంగా పట్టుకున్నానండి. నేను చాలా నీచంగా మాట్లాడానండి. ఎందుకంటే దేనికి పనికిరాడేడు, ఇంకా వేస్ట్ వీడు. అప్పటికే ఏంటంటే అండి, మనకి 80 ఏళ్ళు 90 ఏళ్ళు మీరు చూసే ఉంటారు ముసలోళ్ళని ముట్టక, వాళ్ళ నడుములు ఇలా వంగిపోతాయండి. అలా నా నడుము కూడా వంగిపోయింది పూర్తిగా. నేను పనికి వెళ్తున్నా కూడా మా ఆర్ఎంపీ డాక్టర్ ఏమన్నాడంటే, ఒక బెల్ట్ వేసుకో, బెల్ట్ వేసుకుంటే సెట్ అయిద్ది అని చెప్పాడండి. ఆ బెల్ట్ వేసుకొని పనికి వెళ్ళటం, మేస్త్రికి కొద్దిగా బతిమాలుకొని మేస్త్రిని బతిమాలుకొని దేవుడి కృప బట్టి మేస్త్రిని అడిగితే మేస్త్రి ఉండి సరే కింద కింద పనులు చేసుకో అని చెప్పాడండి దేవుడి కృప బట్టి. అలాగే ఈ బెదరు కూడా నన్ను ఎప్పుడు సేవలో చెప్తా, అది నన్ను దేవుడి గురించి చెప్తా, ఎక్స్ప్లెయిన్ చేస్తా, నువ్వు మారు, నువ్వు బాగా ప్రార్థన చేసుకో, దేవుడు ఖచ్చితంగా కార్యం చేస్తాడని చెప్పి చెప్తుండగా నేను అలాగే డైలీ ప్రార్థన చేస్తా. ఒకరోజు విపరీతంగా కాలు మొత్తం నరికితే ఎంత నొప్పి వస్తుందో అంత నొప్పి వచ్చిందండి. నేను ఆఖరికి ఆ నొప్పి తట్టుకోలేక ట్రైన్ కింద, మాది పక్కన మా ఇంటి పక్కనే రైలు కట్టుంది, ట్రైన్ కింద కూడా పడదాం అనుకున్నానండి. కానీ ఎక్కడో ఒక స్వరం లాగా దేవుడు నాతో మాట్లాడి, నువ్వు ప్రార్థన చెయ్యి, నువ్వు విశ్వాసంగా ఉండనట్టుగా ఒక రోజంతా ఒక నైట్ అంతా ఫుల్గా ఏడిచి ఆ రోజు ఆ నైట్ మొత్తం ఏడ్చానండి. ఏడ్చి ప్రార్థన చేసుకుని పండుకున్నానండి, ఈ నువ్వే తగ్గియాలి అని. దాని ముందు ఒక రోజుగా దేవుడు నాతో మాట్లాడాడండి. ఒక పాస్టర్ గారు ఏమన్నారంటే, సెల్లో చూస్తున్న ఒక పాస్టర్ గారు ఏమన్నారంటే, నేను ఎంతోమంది నన్ను సమాజంలో కొంతమంది నన్ను అన్నారు కదా, దాని గురించి కూడా దేవుడు చెప్పుకొని నేను బాధపడి ఏడ్చి పండుకున్నానండి. ఆయన దానికి ముందు ఏమన్నానంటే, నిన్ను తలగానే ఉంచుతా కానీ తోకగా ఉంచానని చెప్పి పాస్టర్ గారి ద్వారాగా దేవుడు నాతో మాట్లాడాడండి. అది కూడా నేను దేవుణ్ణి తలుచుకుంటా, నువ్వు నన్ను తలగానే ఉంచుతా అన్నావు కదా, నన్ను తోకగా ఉంచనన్నావు, నువ్వు ఖచ్చితంగా నా కార్యం చేస్తావు, నాకు ఖచ్చితంగా తగ్గుతావని నువ్వు విశ్వసించి నేను ఆ రోజు ఏడ్చి పండుకున్నాను మంచం మీద. మరి పండుకున్నాగా తెల్లారి లెగుస్తుండగా టక్ టక్ అని 3 సౌండ్లు వచ్చాయి నా నడుములో నుంచి వెళ్ళి. 3 సౌండ్లు వచ్చినాయి. ఆ రోజు నుంచి వెళ్ళే దేవుడు నాకు కార్యం చేశాడు నా జీవితంలో.
దేవునికి స్తోత్రం.
చిన్నగా తగ్గటం మొదలుపెట్టిందండి. ఇలా ముసలోడుగా వంగిపోయినోడు కూడా చిన్నగా లెగవటం జరిగిందండి నా జీవితంలో. మరి బెదర్ దేవుడు కార్యం చేశాడు బెదర్ ద్వారాగా. మరి దేవుడు డైరెక్ట్గా అయితే రాడండి, మన మనుషులు ఎవరో ఒక రూపంలో దేవుడు మనతో మాట్లాడతాడు. నాతో మాత్రం దేవుడు బెదర్ని పంపించాడు నన్ను మారటానికి. దాన్ని బట్టి నా సాక్ష్యం మీకు చెప్తున్నానండి. నా జీవితంలో జరిగినట్టు కూడా మీ జీవితంలో కూడా అద్భుతాలు జరుగుతాయి, ఆశ్చర్యాలు జరుగుతాయి.
ఆమేన్.
మీరు కూడా విశ్వసించి నా సాక్ష్యం మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే మీరు ఇది నమ్మి మీరు కూడా ప్రార్థన చేయండి. మీరు ఏమీ అవసరం లేదండి. మీరు ఎవరైనా కానీ మీరు అర్థం చేసుకోండి, మీరు ఎవరైనా కానీ మీరు దేవుణ్ణి విశ్వసించండి, ప్రార్థన చేసుకోండి, మీకు ఖచ్చితంగా కార్యం జరుగుతుంది. చాలా మంది అంటారండి ఆయన ఆ దేవుడు, వాళ్ళ దేవుడు, వీళ్ళ దేవుడు కాదు. మన అందరి దేవుడు అండి ఆయన. దీనికి ఏ మతం లేదు, ఏ కులం లేదు, ఏ భేదం లేదండి. మీరు చాలా మంది అంటారు మీరు మారారు కదా, మేము మారటం వల్ల నాకు ఎవరో 1 కోటి రూపాయలు 2 కోట్ల డబ్బులు ఏమి ఇవ్వలేదండి. దేవుడు నన్ను మార్చాడు, నా జీవితంలో కార్యం జరిగింది. 70,000 రూపాయల ఆపరేషన్ కూడా నాకు తగ్గించాడు దేవుడు. నేను అది మీకు చెప్పుకుంటున్నాను, నాకు ఎవరైనా డబ్బులు లేదండి. నేను పని చేసుకుంటే జరుగుద్ది, లేకపోతే లేదు.
మీరు దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి. మీరు కూడా ప్రార్థన చేసుకోండి. నా జీవితంలో బెదర్ ఎలా అయితే మార్చాడో, దేవుడి ద్వారాగా దేవుడు ఎలా బెదర్ని పంపించాలో మార్చాడో, మరి మా ముగ్గురిని బట్టి మా మాటలు మీకు ఉపయోగం ఉంటే మీరు కూడా అలాగే మారతారని మాకు చిన్న ప్రయత్నం అండి. పోయిన వారం బెదరు చెప్పాడు, ఈ వారం నేను చెప్పాను, వచ్చే వారం ఈ బెదరు కూడా చెప్తాడు. మా సాక్ష్యాలు బట్టి కూడా మీరు మారతారని విశ్వసించి ఈ యొక్క నా యొక్క బలమైన సాక్ష్యం మీకు దేవుడు మీకు కార్యం చేయాలని చెప్పి వేడుకుంటూ మీ అందరికీ వందనాలండి.
మరి విన్నారు కదండి సహోదరుడు విక్రమ్ జీవితంలో చేసిన సాక్ష్యాన్ని బట్టి నేను దేవుణ్ణి ఎంతగానో స్తుతిస్తూ ఘనపరుస్తూ ఉన్నాను.
హల్లెలూయా.
అతడు వంగిపోయి ఆ బ్యాక్ పెయిన్ వచ్చినప్పుడు ముసలోళ్ళలాగా వంగిపోయి నడిచాడండి. 6 నెలలు నడిచాడు. మేము కళ్ళారా చూసాం. ఎన్నోసార్లు చచ్చిపోవాలనిపిస్తుంది, చచ్చిపోవాలనిపిస్తుంది అని చెప్పి నాతో చెప్పేవాడు. నన్ను మావా అంటాడు. ఫస్ట్ కానుంచి లోకానుసారంగా ఉన్నప్పుడు కానుంచి మావా అనేవాడు. మావా నాకు చచ్చిపోవాలనిపిస్తుంది, నాకు వేరే దారి కనిపించట్లా, ఎవరు నన్ను విడిపించేవాళ్ళు లేరు ఈ బాధ నుంచి అని చెప్పి ఎన్నోసార్లు చచ్చిపోవాలనిపిస్తుంది అన్నాడు. ఎన్ని మందులు వాడినా ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా తగ్గించలేకపోతున్నాడండి అతని బాధని. నేను చెప్పాను, ఏ వైద్యుడు నీకు తగ్గించలేకపోవచ్చు, కానీ ఇదిగో పరమ వైద్యుడు ఒకడున్నాడు, నువ్వు ఆయన పాదాలు పట్టుకో, తగ్గించకపోతే అప్పుడు నన్ను అడుగని చెప్పి నేను చెప్పినప్పుడు అతడిలో విశ్వాసం కలిగి మరి దేవుడు నా రీతిగా నా ద్వారా అతనితో మాట్లాడాడు. వెళ్ళి ప్రార్థన చేశాడంట. సాష్టాంగ నమస్కారం చేసి, అతని బాధ ఆ రీతిగా ఉంది, సాష్టాంగ నమస్కారం చేసి దేవుడి పాదాలు ఎదుటపడి రాత్రంతా గోజాడి ఏడ్చాడంట. అందుకే బైబిల్లో ఒక మాట ఉంటది కదా, రాత్రి ఏడుపు వచ్చినను ఉదయము సంతోషము కలుగును అని చెప్పి.
ఆమేన్.
ఆ రీతిగా ఆ రాత్రి ఎంతగా బాధపడ్డాడు, ఎంతగా ఏడ్చాడు, ఎంతగా రోధించాడో, తెల్లవారేసరికి తన బ్రతుకు మారిపోయిందండి. దేవునికి స్తోత్రం కలుగును గాక.
దేవునికి మహిమ కలుగునుగాక.
అదే రీతిగా నీ జీవితంలో నువ్వు ఇప్పుడు ఏ సమస్యతో బాధపడుతున్నావో నాకు తెలియదు, ఏ సమస్య గుండా ఏ పోరాటం గుండా నువ్వు వెళుతున్నావో నాకు తెలీదు. ఇదిగో నేను చెప్తున్నాను, నువ్వు విశ్వాసముతో ఆయన పాదాలు పట్టుకుంటే నీ సమస్య నుంచి తప్పించటానికి ప్రభువైన యేసుక్రీస్తు సమర్థుడు, శక్తి కలిగిన వాడు.
ఆమేన్.
ఆయన నమ్మి విశ్వసించి ప్రార్థన చేయి, నువ్వు ఖచ్చితంగా విడుదల పొందుతావు.
మరి నేను ఇతని జీవితంలో దేవుడు చేసిన ఆ కార్యాన్ని బట్టి ఎంతగానో దేవుణ్ణి స్తుతించానండి. లోకంలో ఉన్న ఈ లోకస్తులు కూడా, అన్యులైన జనాంగం కూడా ఇతను చూసి ఆశ్చర్యపోయారండి. ఎలా బయటపడ్డాం అసలు, ఏంటి సర్జరీ లేదు ఏం లేదు, ఎలా బయటపడ్డామని అందరూ నోటి మీద వేలేసుకున్నారండి. అతడు చెప్పాడు, నా దేవుడు నన్ను విడిపించాడండి. నీ బ్రతుకు ద్వారా నా నామము మహిమపరచబడాలి అని దేవుని వాక్యం సెలవిస్తుంది కదా. ఆ రీతిగా అతడి జీవితం మరి దేవుడు నిలబెట్టాడండి. ఈరోజు నువ్వు పడే సమస్య నుంచి కూడా ఖచ్చితంగా నా దేవుడు నిన్ను విడిపిస్తాడు. మరి ఈ రీతిగా దేవుడు మీ ముందుకి తీసుకొచ్చాడు. అందుని బట్టి నేను దేవుని స్తుతిస్తూ, మరి వచ్చే వారం కానీ ఆ పై వచ్చే వారం కానీ మరి అది ఆ సహోదరుడు కృపాశేఖర్ సాక్ష్యం కూడా మీ ముందుకి తీసుకువస్తాం. అతని జీవితం ఏ రీతిగా మారిందని కూడా మీ ముందుకు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాం దేవుడిచ్చిన ప్రేరణతో. అదే రీతిగా మేము చేస్తున్న పరిచర్యలో, సువార్త పరిచర్యలో, ఆ పాంప్లెట్ పరిచర్యలో దేవుడు మాకు తోడుండలాగిన. మతోన్మాదులు మరి అనేకులు రోడ్ల మీద తిరుగుతూ ఉన్నారు, సువార్త ప్రకటించే వాళ్ళ మీద దాడులు చేస్తూ ఉన్నారు. మీరందరూ ప్రార్థన చేయండి. వారందరి క్రియలు కూడా సాతాను వారి ద్వారా ఈ సువార్త ప్రకటించే వాళ్ళకి అడ్డుపడుతుంది. సాతాను సంకెళ్ళన్నీ తెగిపోవాలి.
ఆమేన్.
ఆమేన్.
ఒకవేళ ఎన్ని ఇబ్బందులు, ఎన్ని నిందలు, ఎన్ని అవమానాలు వచ్చినా సరే మేము బలముగా అంతకు అంతకు మేము బలము పుంజుకొని దేవుని శక్తితో పరిచర్యలో ముందుకెళ్ళలాగిన, దేనికి భయపడకుండా, దేనికి కృంగిపోకుండా మేము పరిచర్యలో ముందుకు వెళ్ళాలని మీ అనుదిన ప్రార్థనలో మరి మా గురించి ప్రత్యేకంగా కొంత సమయం ప్రార్థన చేయమని మిమ్మల్ని ప్రభువు పేరిట కోరుతూ ఉన్నాము. మరి ఈ రీతిగా దేవుడు మమ్మల్ని మీ ముందు పెట్టినందుకు దేవుణ్ణి ఎంతగానో స్తుతిస్తూ, ప్రభు కృప మీ అందరికీ తోడై ఉండును గాక.
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్. ప్రభు పేరిట మరి ఒక్కసారి మీ అందరికీ కూడా వందనాలు తెలియజేస్తూ
వందనాలు.
వందనాలు.
ఉన్నాను. శుభాలు, దైవాశీస్సులు. ఆమేన్.
ఆమేన్.
ఆమేన్.